ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున గ్రహాల హెచ్చరిక మామూలుగా సాధారణమైన తిథి ఇది కాదు. ఎందుకంటే ఈ రోజున గ్రహాలు హెచ్చరికను జారీ చేస్తున్నాయి. ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలోనే మీరు వింటున్న ఈ మాటలు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుతో మీ నేరుగా సంబంధం కలిగి ఉన్నాయి. ఇప్పుడు చెప్పబోయే విషయాలు సాధారణమైన జ్యోతిష్యం కాదు. ఇది గ్రహాల హెచ్చరిక, ఇది దైవ సంకేతం, ఇది మీ భవిష్యత్తుకి ఇచ్చే ఒక అవకాశం. ఈ వీడియో చివరి వరకు కూడా ఈ రాశి జాతకులు శ్రద్ధగా వింటే మీరు దక్కించుకోవాల్సిన, తప్పించుకోవాల్సిన ఒక పెద్ద తప్పు ఏమిటో మీకే అర్థమవుతుంది. అలాగే మీరు పట్టుకోవాల్సిన ఒక గొప్ప అవకాశం కూడా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి వీడియో మొదలుపెట్టే ముందు మీ హృదయంలో ఒక మాట చెప్పుకోండి. ఓం నమో నారసింహాయ నమః అని కామెంట్ చేయండి. ఈ మంత్రశక్తి మీ ఇంటికి రక్షణగా వస్తుంది, మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది, మీ మార్గంలోని అడ్డంకులు తొలగిస్తుంది. ఈ వీడియో మీకు చేరాలి అంటే ఎక్కడో ఒక చోట మీరు అర్హులై ద దైవమే నిర్ణయించింది అర్హులని. ఇలాంటి శక్తివంతమైన రాశి ఫలాలు ఎప్పుడు కూడా మిస్ కాకూడదంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో కూడా ఈ వీడియోను షేర్ చేసుకోండి. ఇక ఇప్పుడు ఈ రాశి వారి రహస్యాలు, గ్రహాల నిజమైన సందేశం ఈ రోజున మనం ప్రారంభిద్దాం. ఈ మాసంలో ఈ తిథి ఈ రాశి వారిపై పనిచేస్తున్న గ్రహాల నిగూఢ ప్రభావం ఇది సాధారణ సమయం కాదు. ఈ రాశి వారికి ఈ తిథి నాడు అంది వచ్చిన అవకాశం అని చెప్పవచ్చు. సాధారణంగా కనిపించిన గ్రహస్థితుల పరంగా ఇది చాలా లోతైన ప్రభావాన్ని చూపించే సమయం. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడా బయటకు ప్రశాంతంగా కనిపించిన లోపల తీవ్రమైన మానసిక కదలికలు, ఆలోచనలతో తూకాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ రోజున మీ అంతర్గత కదలికలను మరింత పెంచే విధానంగా గ్రహాలు స్థితి మార్చుకుంటున్నాయి. ముఖ్యంగా ఈ తేదీ మీకు గ్రహాలు కలగలిసి వస్తున్నాయి. ప్రధానంగా మూడు అంశాలపైన మీ జీవితంలోనే పనిచేస్తూ ఉన్నాయి. అవి ఆశ, కర్మ, ఫలితాలు. వీటి నుండి మనం తప్పించుకోలేం. కనుకనే ఈ రోజున సాధారణమైన తేదీ కాదు అని అంటున్నాను. వీటి ఫలితమే సర్ గురుడు ఈ సమయంలో ఈ రాశి వారికి ఆశను కలిగించే గ్రహంగా పనిచేస్తున్నాడు. గత కొద్ది మాసాలుగా మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితం లభించలేదని నిరాశలు మీరు ఉండి ఉండవచ్చు. కానీ ఈ రోజు తర్వాత పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగే మార్పు కాదు, కానీ లోపల ఒక ధైర్యం పుడుతుంది. నేను సరిగ్గా ఉన్నాను, నేను చేసే వృధా కాలేదు అని భావన మీ మనసులో పాతుకుపోతుంది.
గురుగ్రహం ప్రభావం వలన మీకు కొత్త అవకాశాలపైన ఆలోచనలు మొదలవుతాయి. ముఖ్యంగా వ్యాపారం, ఉద్యోగం, చదువు, భవిష్యత్తు ప్రణాళికల విషయంలోనే ఆలోచనలు క్లీన్ అవుతాయి. ఈ రోజున మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా వచ్చే ఆరు నెలల జీవిత దశను మార్చేసే శక్తి కలిగి ఉంటుంది. ఇక శుక్రగ్రహాన్ని విషయానికి వస్తే ఈ రోజున ఇది వీరికి పరీక్షలతో పాటుగా ఆకర్షణంగా ఇస్తుంది. డబ్బు, సుఖాలను, విలాసాలు, సంబంధాలు ఇవన్నీ శుక్రుని పరిధిలోకి వస్తాయి. ప్రత్యేకంగా కూడా ఇది శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉండే రోజు. ఈరోజు మీరు డబ్బు విషయంలో భావోద్వేగానికి లోనవుతారు. అవసరం లేని ఖర్చులు చేయాలని ఆలోచన రావచ్చు, లేదా ఎవరికైనా సమా సహాయం చేయాలని ఉత్సాహం కలగవచ్చు. కానీ ఇక్కడే జాగ్రత్త అవసరం. శుక్రుడిచ్చే ఆకర్షణ తాక తాత్కాలికం. ఇది విషయాన్ని గుర్తుపెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటే మీరు తప్పు చేయరు. ఇక శని గ్రహం గురించి చెప్పుకోవాలి అంటే ఈ రాశి వారు శనిని తేలికగా తీసుకోకూడదు. శని ఈ రోజున మీ శబ్దంగా పనిచేస్తాడు. బయట పెద్ద సంఘటనలు జరగకపోయినా లోపల మీ కర్మల లెక్కలు వేస్తాడు. గతంలో మీరు చేసిన తప్పులు, చేసిన మంచి పనులు రెండింటినీ గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ రోజున ఈ తిథి నాడు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఓపిక కోల్పోతే నష్టం, ఓపిక పడితే పెద్ద లాభం. శని మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడని చెప్పి అర్థం చేసుకుంటే మీరు చాలా మానసికంగా కూడా బలంగా మారతారు. ఈ రోజున వీరికి ఒక అంతర్గత శుద్ధి కాలంగా ఉంటుంది. బయట ప్రపంచంలో ఎంత హడావిడిగా ఉన్నా మీరు లోపల మీ జీవితాన్ని తిరిగి పరిశీలించుకుంటారు. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఎవరి మీద ఎక్కువ నమ్మకం పెట్టాను, ఏ నిర్ణయం వలన ఇబ్బంది వచ్చింది అనే ప్రశ్నలు మీలో తలెత్తుతాయి. ఇది భయపడాల్సిన విషయం కాదు. ఇది గ్రహాలు మీకు ఇచ్చే అవగాహన. ఈ అవగాహన ఉపయోగించుకుంటే వచ్చే రోజుల్లో చాలా స్థిరమైన జీవితాన్ని మీరు నిర్మించగలుగుతారు. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవితం ఈ రోజున ఒక మాట మీ భవిష్యత్తును మార్చేస్తుంది. ఈ రాశి వారి ఉద్యోగ, వ్యాపార జీవితంలోనే ఈ రోజు నుంచి కూడాను జరిగే సంఘటనలు చిన్నవిగా కనిపించిన దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం చేస్తున్న వారు ఈ సమయంలోనే చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ పనితీరును గమనించే వారు మీ చుట్టూ ఉంటారు. మీరు చేసిన పని ఒక్కసారిగా కూడా గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఇది ప్రమోషన్ కావచ్చు, కొత్త బాధ్యత కావచ్చు.
లేదా మీపై ఉన్న నెగిటివ్ అభిప్రాయం మారడం కావచ్చు. ఈరోజు మీరు మాట్లాడే మాటలు చాలా కీలకం. ఒక మాట మీకు పేరు తీసుకురాగలదు, అదే మాట సమస్యకు కూడా కారణమవుతుంది. ఈ రోజున ఉద్యోగస్తులకి భావోద్వేగాల రోజు. మీకు అన్యాయం జరుగుతుంది అని భావన కలగవచ్చు. సహ ఉద్యోగులపైన అసూయ, అధికారులపైన అసంతృప్తి పెరగవచ్చు. ఇక్కడే జాగ్రత్త. ఈరోజు మీరు వెంటనే స్పందించకూడదు. మీలో వచ్చిన ఆవేశాన్ని మౌనంగా నియంత్రించగలిగితే మరో రెండు రోజులలో మీ పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ఈ రాశి వారికి సహజంగా ఉండే తీవ్రత ఈరోజు మీ శత్రువే అవుతుంది. కాబట్టి నెమ్మదిగా ఆలోచించడం చాలా అవసరం. వ్యాపారం చేసే ఈ రాశి వారికి ఈరోజు లాభం నష్టాలు నడుస్తున్న సమయం చెప్పుకోవచ్చు. పాత కస్టమర్ల నుంచి సమాచారం రావచ్చు. గతంలో నిలిచిపోయిన డీల్ వలన చర్చ కూడా రావచ్చు. అయితే కొత్త పెట్టుబడుల విషయంలోనే తొందరపడకూడదు. ముఖ్యంగా ఈ రోజున మీరు పెద్ద మొత్తంలో డబ్బు పెట్టే ఆలోచన ఉంటే వాయిదా వేయడం మంచిది. శని ప్రభావం వలన ఆలస్యం, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇది శాశ్వత నష్టం కాదు. శని ప్రభావం వలన ఆలస్యం, అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇది శాశ్వతం నష్టం కాదు. కేవలం సమయం సరిపోలేదని సంకేతం మాత్రమే. డబ్బు విషయానికి వస్తే ఈ రోజున ఈ రాశి వారికి రెండు విధాలు కూడా అనుభవం ఉంటుంది. ఒకవైపు ఖర్చులు, మరోవైపు అనుకోని ఆదాయం ఉంటుంది. కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు రావచ్చు. ఇది మీ మనసును కొంత కలిచివేస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. అనుకోని డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. బాకీ ఉన్న డబ్బు తిరిగి రావడం, ఎవరో సహాయం చేయడం లేదా చిన్న లాభం రావడం జరుగుతుంది. ఇది మీకు మానసికంగా ఊరటను కలుగజేస్తుంది. ఈ రాశి వారికి ఈ కా ఈ కాలంలో గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు చేసే పని కంటే మీరు చెప్పే మాటలు ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, కుటుంబంలోనైనా మీ మాటల వలన పరిస్థితులు మారుతాయి. కాబట్టి మౌనమే ఈరోజు మీకు శక్తి. అవసరం లేని వివరణలు, అవసరం లేని వాగ్వివాదాలు తట్టుకుంటే గ్రహాలు మీకు సహకరిస్తాయి. ఈ సమయాన్ని ఓర్పుతో గడిపితే గనక ఈ రోజు నుంచి మీ జీవితంలో స్పష్టమైన స్థిరత్వం ఉంటుంది. ప్రేమ, వివాహం, దాంపత్య జీవితం నిజాలు బయటపడే రోజు. ఈ రాశి వారి ప్రేమ మరియు దాంపత్య జీవితం సాధారణంగా భావోద్వేగాలతో నిండి ఉంటుంది. ప్రేమించినప్పుడు సంపూర్ణంగా ప్రేమిస్తారు. బాధపడేటప్పుడు కూడా పూర్తిగా లోపలే దాచుకొని బాధపడతారు.
ఈరోజు మీ ప్రేమ జీవితంలో ఒక స్పష్టత తీసుకొచ్చే సమయం ఇది. ఇది మీకు ఇష్టమున్నా లేకపోయినా నిజాలు మాత్రం బయటపడతాయి. ముఖ్యంగా గత కొద్ది రోజులను మీ మనస్సులో ఉన్న సందేహాలు అన్నీ కూడా దాచి కూడా మార్గాలు ఈ సమయంలో పైకొస్తాయి. ప్రేమలో ఉన్న ఈ రాశి వారికి ఒక ఆలోచన అద్భుతమైన రోజు. మీ భాగస్వామి మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకుంటుందా లేదా అనే ప్రశ్న మీలో మొదలవుతుంది. చిన్న విషయానికే లోతుగా ఆలోచించే మీ స్వభావం ఈరోజు ఎక్కువ పని చేస్తుంది. ఒక్క మాట, ఒక్క చూపు, మీ మౌనం కూడా మీకు పెద్ద అర్థం కలిగిస్తుంది. ఇది మంచ చెడ అనేది మీ స్పందన పైన ఆధారపడి ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే మీ సంబంధం మరింత బలోపేతం అవుతుంది. కానీ అనుమానంతో స్పందిస్తే అనవసరమైన దూరం ఏర్పడుతుంది. ఈరోజు ప్రేమికులకు చాలా సున్నితమైన రోజు. శుక్రగ్రహ ప్రభావం వలన మీ భావోద్వేగాలు ఎక్కువ అవుతాయి. మీ భాగస్వామి నుంచి ఎక్కువ ప్రేమ, ఎక్కువ శ్రద్ధ కావాలని అనిపిస్తుంది. అదే సమయంలో చిన్న నిర్లక్ష్యం కూడా మీకు పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మౌనం నిర్లక్ష్యం కాదు, ప్రతి ఆలస్యం నిరాకరణ కాదు. ఈ అవగాహన లేకపోతే మీరు మీ చేతులారా కూడా ఒక మంచి సంబంధాన్ని బయటకు నెట్టేసినట్లు అవుతుంది. వివాహితులైన ఈ రాశి వారికి ఈరోజు ఒక రకమైన పరీక్షా కాలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తిథి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు దాంపత్య జీవితంలో కూడా పాత విషయాలు తెలివి తిరిగి చర్చలు కావచ్చు. గతంలో పరిష్కారం కాని మాటలు మళ్ళీ బయటపడతాయి. ఇక్కడే ఇక్కడే మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. సమస్యలు పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతోనే మాట్లాడితేనే మంచిది. కానీ తప్పును వెతకాలని చెప్పే ఉద్దేశంతో మాట్లాడితే పరిస్థితి మరింత చేదుగా మారిపోతుంది. ఈ రాశి వారికి సహజంగా ఉండేటువంటి తీవ్రతను ఈరోజు కొద్దిగా తగ్గించుకోవాలి. దాంపత్య జీవితానికి కొంత ఊరటను ఇచ్చే రోజు ఇది. గత రెండు మూడు రోజులుగా ఉన్న ఉద్రిక్తత ఈరోజు తగ్గుతుంది. కుటుంబంతోనే కలిసి గడిపే సమయం లేదా భాగస్వామితో ప్రశాంతంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకుంటారు. ప్రేమ అంటే ఎప్పుడూ మాటలు కాదు, కొన్నిసార్లు మౌనమే పెద్ద ప్రేమగా మారుతుంది. ఈ అవగాహన మీ సంబంధాన్ని మరింత బలం చేస్తుంది. ఈరోజు ప్రేమ విషయంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన నిర్ణయం ఒకటి, అనుమానాల కంటే నమ్మకానికి ఎక్కువ స్థానం ఇవ్వాలి. మీకు కనిపించిన విషయాల గురించి ఊహించుకోవడం తగ్గిస్తే మీ సంబంధం ప్రశాంతంగా ముందుకు సాగుతుంది.
ఈ కాలంలోనే విడిపోవాలా, కొనసాగాలా అనే ఆలోచన చాలామందికి రావచ్చు. కానీ తుది నిర్ణయం తీసుకునే ముందు ఓపికగా ఆలోచించడం అవసరం. ఎందుకంటే ఈ రోజున శాశ్వత నిర్ణయాల కోసం కాదు, అవగాహన కోసం వచ్చిన సమయం. కుటుంబం, బంధాలు, ఇంటి వాతావరణం మీ మాటే శాంతి లేదా కలహం. కావున మాట విషయంలో జాగ్రత్తగా ఉంటూ విలువైన నిర్ణయాలు తీసుకోకుండా అన్నిటినీ కూడా పరిశీలిస్తూ ఈ రోజున ముందుకు సాగండి. అవగాహన తెచ్చుకోండి. అనుభవంలోకి వచ్చిన ఈ సమస్య అయినా సరే పరిష్కారం దక్కకుండా ఉండదు. ఈ రోజున ఈ రాశి జాతకులకు కాస్త గజిబిజి గందరగోళ పరిస్థితి ఏర్పడినప్పటికీ మునుపెన్నడూ లేని సంతోషం కలుగుతుంది. ఇది భవిష్యత్తు ప్రణాళిక కలుగచేసే సమయంగా ఒక తప్పదు. అయితే ఈ రాశి వారు కుటుంబంలోనే ఎంత విలువ ఇస్తారు. బయట ఎంత కఠినంగా కనిపించినా ఇంట్లో మాత్రం చాలా భావోద్వేగంతోనే ఉంటారు. ఈరోజు కుటుంబ విషయాల్లో మీరు కీలక పాత్ర పోషించాల్సిన సమయం వచ్చింది. ఇంట్లో జరిగే చిన్న చిన్న విషయాలు కూడా మీ మనసును బాగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, సోదరులు లేదా జీవిత భాగస్వామి, కుటుంబ సంబంధిత విషయాలు ఈరోజు ముందుకు వస్తాయి. అయితే ఈరోజు కుటుంబంలోని ఒక వార్త వినిపించే అవకాశం ఉంది. అది శుభవార్త కావచ్చు లేదా ఆందోళన కలిగించే విషయము కూడా కావచ్చు. ఏదైనా సరే ఆ వార్తకు మీరు ఇచ్చే స్పందనే ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ రాశి వారు సాధారణంగా భావోద్వేగంతోనే వెంటనే స్పందిస్తారు. కానీ ఈరోజు కొద్దిగా ఆగి మాట్లాడితే పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. మీ మాటల్లో ఓర్పు ఉంటే కుటుంబంలోనే మీకు మరింత గౌరవం పెరుగుతుంది. ఈరోజు కుటుంబ సంబంధాల్లోని సున్నితమైన రోజు. మాటల వల్ల అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సోదరులతో లేదా దగ్గరి బంధువులతో చిన్న విషయాలపైన వాగ్వివాదం జరగవచ్చు. ఇది పెద్ద సమస్య కాదు, కానీ మీరు ఎక్కువగా పట్టించుకుంటే పెద్దదే అవుతుంది. ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీలా లోతుగా ఆలోచించరు. మీకు చిన్నగా అనిపించిన మాట ఎదుటివారికి పెద్ద బాధగా అనిపించవచ్చు. ఈ అవగాహనతో మాట్లాడితే సమస్యలు రావండి. ఈరోజు కుటుంబంలోని ఆరోగ్య సంబంధిత ఆందోళనలు రావచ్చు. ఇంట్లో ఒకరి ఆరోగ్యం మీద మీ దృష్టి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది భయపడాల్సిన విషయం కాదు, కానీ నిర్లక్ష్యం చేయకూడదు. శని ప్రభావం వలన ఆలస్యం జరిగితే సమస్య పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్త, శ్రద్ధ అవసరం. మీ బాధ్యతాయుతమైన ప్రవర్తనే కుటుంబానికి భరోసాగా మారుతుంది. ఈరోజు కుటుంబానికి శాంతిని తీసుకొచ్చే రోజుది. గత కొద్ది రోజులుగా ఉన్న ఒత్తిడి అయితే తగ్గుతుంది. ఇంట్లో ఒక స్పష్టత వస్తుంది. ఎవరో ఒకరు మీతో మనసు విప్పి మాట్లాడే అవకాశం ఉంటుంది.
ఈరోజు మీరు వినేవారిగా ఉండాలి కానీ మాట్లాడేవారిగా ఉండకూడదు. ఈ రాశి వారికి వినే శక్తి చాలా బలంగా ఉంటుంది. ఈరోజు ఆ శక్తిని ఉపయోగిస్తే కుటుంబ బంధాలు మరింతగా బలపడతాయి. ఈ రోజున ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీ కుటుంబంలో మీ మాటకు బరువుంది. అదే మాట శాంతిని తీసుకురాగలదు, అదే మాట కలహానికి కారణం కూడా కావచ్చు. కాబట్టి ఆలోచించి మాట్లాడడం అత్యవసరం. అవసరం లేని విషయాలలోనే మౌనం పాటించడం చాలా అవసరం. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటే మీ కుటుంబ జీవితం మరింత స్థిరంగా, మరింత ప్రశాంతంగా మారుతుంది. మానసిక స్థితి, ఆలోచనలు, అంతర్గత పోరాటం. మీ మనసే మీ శత్రువు లేదా మిత్రుడా? ఈ రాశి వారికి అసలు శక్తి బయట కనిపించుతుంది, అది లోపలే ఉంటుంది. మీరు మౌనంగా ఉన్న మీ మనసులోనే ఎన్నో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఈ రోజున మీకు ఏమిటి అంటే గనక చాలా వరకు కూడాను మానసిక స్థితిని తీవ్రంగా ప ప్రభావితం చేసే సమయం. బయట పెద్ద సంఘటనలు జరగకపోయిన లోపల మాత్రం పెద్ద పోరాటం జరుగుతూ ఉంది. గతంలో జరిగిన సంఘటనలు, మీరు చేసిన తప్పులు, మీరు కోల్పోయిన అవకాశాలు, మీరు ఇంకా సాధించాలనుకుంటున్న లక్ష్యాలు అవన్నీ కూడా ఒక్కసారి కూడా మీ మనసులోకి వస్తాయి. ఈ రాశి వారు ఎక్కువగా గతాన్ని గుర్తు చేసుకుంటారు. ఒక చిన్న సంఘటన కూడా మిమ్మల్ని చాలా వెనక్కి తీసుకెళ్తుంది. ఈరోజు ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక్కసారిగా ఒంటరిగా ఉండాలని అనుకోవచ్చు. ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు ఆలోచించుకోవాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు, కానీ ఆలోచనలు మీరు నియంత్రించుకోకుండా, కానీ మీ ఆలోచనలు నియంత్రించుకోవడం నియంత్రించాలి. లేని పక్షంలో అదే ఆలోచనలు మీ శక్తిని తగ్గించేస్తాయి. ఈరోజు భావోద్వేగాలను మరింత లోతుగా మారుతాయి. మీరు మీ విలువ గురించి ఆలోచిస్తారు. నేను చేసిన దానికి నాకు సరైన గౌరవం దక్కుతుందా, లేదా నేను ఇంత కష్టపడుతున్నా నాకెందుకు ఫలితం కనిపించటం లేదు అనే ప్రశ్నలు మీ మనసులోనే తిరుగుతాయి. కానీ ఇది సహజం. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గ్రహాలు ఫలితాన్ని ఆలస్యం చేయవచ్చు, కానీ నిరాకరించవు. మీరు చేసిన మంచి పనులు మీ ఖాతాలోనే ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు ఫలితం తప్పకుండా వస్తుంది. అయితే ఈరోజు శని ప్రభావం కాలు మానసిక భారం ఒకటి పెరుగుతుంది. బాధ్యతలు బాధ్యత ఒత్తిడి మీ పైన పడుతుంది. కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి అన్నీ ఒకేసారిగా మీ మనసు పట్టి పీడిస్తాయి. ఈరోజు ఈ రాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీరు నెగిటివ్ ఆలోచనలోకి వెళ్తే చిన్న విషయానికి నిరాశకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఓర్పుతో వ్యవహరిస్తే శని మీకు లోపల ఒక స్థిరత్వాన్ని ఇస్తాడు.
అయితే ఈ రోజున మానసికంగా కొంత ఊరట ఇచ్చే రోజు ఇది. గత రెండు మూడు రోజులుగా ఉన్న ఒత్తిడి కాస్త తగ్గుతుంది. మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారం ఉండదు. కొన్ని విషయాలు కాలానికి విడిచిపెట్టాలి. ఇది అర్థం చేసుకోవడమే మీకు మనశ్శాంతిని ఇస్తుంది. రోజు మీరు ధ్యానము, ప్రార్థన లేదా ప్రశాంతమైన సంగీతం వింటే మీలో ఆందోళన చాలా తగ్గుతుంది. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీ మనసే మీ శక్తి కూడా, మీ బలహీనత కూడా. మీరు మీ ఆలోచనలు సరిగ్గా మలుచుకుంటే మీ కాలం మిమ్మల్ని మానసికంగా చాలా బలంగా మారుస్తుంది. ఈ సమయంలోనే మీరు తీసుకునే ఒక ఆత్మ నిర్ణయం భవిష్యత్తులో మీ జీవితం పట్ల మీ దృష్టికోణాన్ని పూర్తిగా మార్చే అవకాశం. ఆరోగ్య శరీర సంకేతాల్లో జాగ్రత్త. చిన్ని నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారే అవకాశం ఉన్నాయి, లేకపోలేదు. సాధారణంగా మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిన స్వభావమే కలిగి ఉంటారు. కానీ కుటుంబం అన్నిటికీ అంతా బలంగా ఇస్తారు, కానీ శరీరానికి కావలసిన విశ్రాంతిని అసలు ఇవ్వరు. ఈ రోజున మీకు ఈ శరీరం మీతో మాట్లాడే కాలం. చిన్న చిన్న సంకేతాల రూపంలో మీకు హెచ్చరికలు ఇస్తుంది. వాటిని మీరు పట్టించుకుంటే సమస్యలు రావు. నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు పెరుగుతాయి. శరీరంలోనే ఈరోజు కాస్త అలసటగా అనిపించవచ్చు. నిద్ర సరిగ్గా లేకపోవడం, తలనొప్పి, కళ్ళల్లోనే భారమున్న భావన రావచ్చు. ఇది పెద్ద వ్యాధి కాదు, కానీ మీ శరీరం విశ్రాంతి కోరుకుంటుంది అనే సంకేతం. ఈరోజు మీరు మీ పని వేగాన్ని కొంచెం తగ్గిస్తే వచ్చే ప్రతి పరిస్థితి ఆర ఆహారపు అలవాట్ల వలన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. బయట ఆహారం, మసాలా పదార్థాలు, ఆయిల్ ఎక్కువగా ఉండే భోజనం తీసుకుంటే కడుపు సంబంధిత ఇబ్బందులు రావచ్చు. ఈ రాశి వారికి జీర్ణ వ్యవస్థకు వచ్చే సున్నితంగా ఉంటుంది కాబట్టి రోజు కూడా తేలికపాటు ఆహారం తీసుకోవడం చాలా మంచిది. మీరు తినే ఆహారం మీ శరీరం పైన నేరుగా ప్రభావం చూపుతుందని ఈరోజు మీరు స్పష్టంగా అనుభవిస్తారు. అలాగే ఈరోజు ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్త అవసరమైన రోజుగానే పరిగణించడం జరుగుతుంది. శని ప్రభావం వలన మీకు గతంలో సమస్యలు కలిగించిన వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోని ఈరోజు యాదృచ్ఛికంగా కనిపించవచ్చు, లేదా ఇది మీకు ఒక పాఠం నేర్పడానికి వచ్చిన పరిస్థితి. ఈరోజు మీరు ఆ వ్యక్తితో ఎలా వ్యవహరిస్తారో అది మీ భవిష్యత్తులో అలాంటి సమస్యలు పునరావృతం అవుతాయా లే లేదా అనేది నిర్ణయిస్తుంది. కోపంతో కాకుండా స్పష్టతతో వ్యవహరిస్తే మీరు పై చేయి సాధిస్తారు. ఈరోజు ఆరోగ్యపరంగా కొంత మెరుగుదల కనిపించే రోజు. మీరు తీసుకునే జాగ్రత్తల ఫలితం ఈరోజు తెలుస్తుంది.
అయితే శరీరం విషయంలో కాస్త అప్రమత్తంగా ఉండండి. కానీ మానసికంగా రిలీఫ్ అయితే కలుగుతుంది. ఈరోజు కుటుంబంతో ప్రశాంతంగా గడిపితే మీ మనస్సు, మీ శరీరం రెండు శక్తిని పొందుకుంటాయి. ఈ రాశి వారి ఈరోజు గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటి అంటే గనక, ఆరోగ్యం అనేది ఒక్కరోజు చూసుకునేది కాదు. కావున ఆరోగ్య విషయం పట్టించుకోండి, మీ శరీరాన్ని గమనించుకోండి. ఇది చాలా ముఖ్యం. శరీరం చెప్పే చిన్న మాట వినగలిగితే భవిష్యత్తులో పెద్ద సమస్యలు తప్పించుకోవచ్చు. ఈ కాలాన్ని ఒక హెచ్చరికగా కాకుండా ఒక అవగాహనగా ఈరోజు తీసుకుంటే మీ జీవితం మరింత సక్రమంగా మారుతుంది. రహస్యాలు, అంతర్గత శక్తి, విజయం మీలో దాగున్న బలాన్ని గుర్తించే సమయం. ఈ రాశి వారికి సహజంగా రహస్యత్వం ఉంటుంది. మీరు మీ జీవితంలోని ప్రతి విషయం అందరికీ చెప్పరు. ఇది మీ బలం కూడా, మీ లక్షణం కూడా. ఉన్న ఈ ఒక్కరోజు మీ అంతర్గత శక్తిని గుర్తించడానికి వచ్చిన సమయం. ఈ సమయంలో మీరు మీలోని కొన్ని నిజాలు తెలుసుకుంటారు. నేను ఎంత బలంగా ఉంటానో, నేను ఎంతవరకు తట్టుకోగలను, నేను నిజంగా ఏమి కోరుకుంటున్నాను అనే ప్రశ్నలకు సమాధానమైతే ఈ రోజున లభిస్తుంది. మీరు ఎక్కువగా ఈరోజు ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నారు. ఇది పారిపోయే భావన కాదు, ఆత్మ పరిశీలన. ఈ సమయంలో మీరు మీ జీవితాన్ని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసుకుంటారు. ఎక్కడ మీరు తక్కువగా మాట్లాడాల్సిందో, ఎక్కడ ఎక్కువగా మాట్లాడాల్సిందో, ఎక్కువగా ఎవరిని నమ్మాల్సిందో, ఎక్కడ మౌనంగా ఉండాల్సిందే అనే విషయాన్ని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అవగాహన భవిష్యత్తులో మీరు చేసే తప్పులను ఇక తగ్గిస్తుంది. ఈరోజు రహస్యం బయటపడే అవకాశం ఉండే రోజు. మీరు దాచుకున్న విషయం కావచ్చు, లేదా మీకు తెలియకుండా ఇతరులు దాచిన విషయం కావచ్చు. ఈరోజు ఒక నిజం బయటపడుతుంది. కాబట్టి మీకు ఈరోజు ఒక నిజం బయటపడుతుంది. మీరు షాక్కి గురి అవుతారు. కానీ అదే నిజం మీకు విముక్తినిస్తుంది. ఎందుకంటే తెలియని భయం కన్నా తెలిసిన నిజం చాలా తేలికగా ఉంటుంది. ఈరోజు మీరు నిజాన్ని అంగీకరించే శక్తిని పెంచుకుంటే మీ జీవితంలోనే ఒక భారం తగ్గిపోతుంది. విజయం దిశలోనే తీసుకెళ్లే రోజు ఇది. ఇది పెద్ద విజయంగా కనిపించకపోవచ్చు, కానీ లోపల ఒక గెలుపు అనేది కనబుతు కనబడుతుంది. మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రతి యుద్ధం బయట కాదు, కొన్ని యుద్ధాలు మనసులోనే గెలవాలి. ఆ గెలిపే అసలు విజయం. ఈ అవగాహన మీకు మిమ్మల్ని మానసికంగా బలంగా మారుస్తుంది. ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం, మీ శక్తి నీలోనే ఉంది. బయట ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా మీరు మీ అంతర్గత స్థిరత్వాన్ని కాపాడగలిగితే మిమ్మల్ని ఎవరు కూడా ఊహించలేరు. మీ కాలం మీకు అదే నేర్పడానికి వచ్చింది. మీరు మీ పాఠాన్ని నేర్చుకుంటే ఇక రాబోయే రోజులలో మీ జీవితం కొత్త దిశలోనే సాగుతుంది. ఇక ఈ రాశి జాతకులను అదృష్టం ఈరోజు వస్తుంది. అనుకూలత కలగజేసే కొన్ని రకాల సంకేతాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు సాధారణంగా అదృష్టాన్ని బహిరంగంగా నిల్ చెప్పగడం కనిపించకపోయినా లోపల మాత్రం ప్రతి సంకేతాన్ని గమనిస్తూనే ఉంటారు. ఈరోజు మీకు అనుకూలంగా పనిచేసి కొన్ని రకాల సమయాలు, సంఖ్యలు, రంగులు కూడా స్పష్టంగా ప్రభావితం చేస్తాయి. ఇది మీరు గమనిస్తే నిర్ణయాలు సులభమవుతాయి. గమనించకపోతే అవి పనులు కష్టంగా అనిపిస్తాయి. గ్రహాల భాష చాలా సూక్ష్మంగా ఉంటుంది. అది పెద్ద సంఘటనలుగా కాదు, చిన్న సంకేతాల రూపంలో మీకు మార్గదర్శనం చేస్తుంది. ఈరోజు వీరికి ప్రధానంగా పనిచేసే అదృష్ట సంఖ్యలు రెండు, ఆరు. ఈ సంఖ్యలు మీకు అనుకూలమైన గ్రహశక్తిని సూచిస్తాయి. అలాగే ఈ సంఖ్యలు మీకు ఈ సమయంలోనే సంబంధించి మీరు చేసే పనులు సాఫీగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ప్రారంభించిన పనులు లేదా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సమయాల్లోనే మీ రాశికి అనుకూలమైన గ్రహణం తరంగాలు ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. మీకు శుభ సంఖ్యల ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీరు అనుకోకుండా ఈ సంఖ్యలు చూసే అవకాశం ఉంటుంది. ఫోన్ నెంబర్లు, బిల్లులు, సమయాన్ని చూసేటప్పుడు లేదా ఎవరైనా చెప్పే మాటలు ఈ సంఖ్యలు మళ్ళీ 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 వినిపిస్తే అది ఒక సంకేతంగా తీసుకోండి. మీరు ఆ సమయంలో చేస్తున్న ఆలోచన సరైన దిశలో ఉంటాయి. గ్రహాలు చెబుతున్నట్టుగా మీకు స్పష్టపరుస్తున్నట్లు అర్థం. ఈరోజు తొందరపడి నిర్ణయం తీసుకోవడం కంటే సరైన సమయం చూసి ముందుకు వెళ్ళడం చాలా చాలా అవసరం. ఈరోజు శుభ సమయాల ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. శని ప్రభావం వలన ఆలస్యం అవ్వడం, అడ్డంకులుండి అవకాశం ఉన్నప్పటికీ మీరు సరైన సమయాన్ని ఎంచుకుంటే ఆ ప్రభావం తగ్గుతుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యన ముఖ్యమైన ఫోన్ కాల్ లేదా కీలక ఆలోచన చేయడం మీకు మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంటల వరకు మధ్యలో వాదనలు, ముఖ్యమైన చర్చలు తప్పుకోవడం మంచిది. ఈరోజు మీకు కొత్త తేలికపాటి శక్తి వస్తుంది. శుభ సమయంలో చేసిన పనులు వెంటనే ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులోనే మంచి ఫలితానికి బీజం వేస్తాయి. ఈరోజు ఉదయం సూర్యోదయం తర్వాత అరగంట మీకు చాలా శుభప్రదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.